రాఖీ నోలు పౌర్ణమి సందర్భంగా గోదావరికి పట్టణంలోని మార్కెండ కాలనీ శివాలయంలో యజ్ఞోపవీత కార్యక్రమంతో పాటు హోమం నిర్వహించారు ఈ మేరకు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మొదలైన యజ్ఞోపవీతం హోమ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు పాల్గొని అర్చకులు రాఘవాచార్యులు వేద మంత్రోత్సవాల మధ్య జంజరాలను ధరించారు అనంతరం హోమ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారు రాజమల్లు బోర్ల దామోదర్ అనమరాయమల్లు కొండి లక్ష్మీపతి వంగ వీరస్వామి వట్ల గట్ల రాజేశం నంబయ్య పిట్ట లక్ష్మీనర్సయ్య వడ్డపల్లి దినేష్మూర్తి కొమరయ్య అపోరల్ల కొమరయ్య వెంకటేశ్వర్లు మాటిడి సతీష్ బొద్దుల వేణు తాటిపమ్ రాజేష్ శంకరయ్య విభ్రజుతో శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు

ఆధ్వర్యంలో ఈరోజు మార్కండే శివాలయ అర్చకులైనటువంటి రాఘవాచారి గారి ఆధ్వర్యంలో గాయత్రి హోమం మరియు గాయత్రి ధారణ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మన పద్మశాలి కుల అందరూ కూడా ఇచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మన మార్కండే శివాలయంలో పద్మశాలి సేవా సంఘం మరియు కోప యోజన మహిళా సంఘాలు అదేవిధంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యజ్ఞోపేత కార్యక్రమం మరియు హోమ కార్యక్రమం జరిగింది ఇంటి కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞోపేత కార్యక్రమానంతరము ఇక్కడ హోమ కార్యక్రమం జరపడం జరిగింది దీనికి మన గుడి ఐగారు మార్కండయ్య శివాలయంలో యజ్ఞోపనం జరిగింది పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది ఈరోజు బాకీ పవర్ రోజు పద్మశ్రమ రోజున మన మార్కండే కాలంలో పద్మశాలి ప్రస్తుతం వచ్చి విజ్ఞాపన జరిగింది ధన్యవాదాలు పద్మశాలి వారి తరపున మన యండ శివాలయంలో విజ్ఞాప మంచిగా జరిగింది దాని హోమం కూడా జరపబడింది వారికి నా ధన్యవాదాలు చెప్తున్నాను రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక మన మార్కండే దేవాలయంలో యజ్ఞోపవిత ధారణ మరి యజ్ఞము చేయడము చాలా అదృష్టంగా భావిస్తూ పేరు పేరున అందరికీ మున్సిపాల్ పదసాలి కుల బంధులందరికీ పేరు పేరు నమస్కారం हर हर नमस्मा जधद्राज जस्तामाराज अरुणाज जलभसृंदाज जशुपत जय नमो